ప్రార్థిస్తున్నాము. గిత్తలు రానివ్వాలి, రానివ్వాలి, గిత్తలు రానివ్వాలి.
ఐదో జతగా గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంగం డైరీ డైరెక్టర్ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆరో జత పోటీకి వస్తున్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. అబ్బా, మీరు కూడా ఒక జాతిని పట్టుకొచ్చేసారు. జాతి అంతరించిపోకుండా దీన్ని ఇది మినీ వేచూరులోకి వస్తుంది. అంటే మినీచర్ అంటారు మీరు, మినీ వేచూర్ అంటే కేరళ రాష్ట్రానికి చెందినటువంటి పుంగనూరు కన్నా అతి చిన్న జాతి ఇది. దీని యొక్క తల్లిపాలు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అమ్ముతాయి ఒక లీటర్. ఔషధ గుణాలు ఆయుర్వేదంలో ఔషధంలో ఉపయోగిస్తారు ఆ పాలు. మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి వాటి కలిగినటువంటి జాతి వేచూర్. వేచూరులోనే మినీ వేచూర్ కేరళ రాష్ట్రంలో. ఎందుకంటే ఆ సృష్టి భగవంతుడు శివుడు సృష్టించి ఏ ప్రాంతానికి ఏది అనువుగా ఉంటుందో, కేరళ అంటే అంత కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతాల్లో భారీగా ఉండి పడిపోతాయి ముందరకి, అక్కడ ఆ ప్రాంతానికి అనుకూలం.
ఫైనల్స్ లో కూడా జతలు ఎక్కువ జతలు పాల్గొనడం వల్ల టైం చాలదని చెప్పి రేపు ఉదయం కూడా మరి మీకు బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దయచేసి ప్రేక్షకులు, రైతులు అందరూ కూడా గమనించి రేపు ఉదయం ఆరు గంటల కల్లా మరి రావాల్సిందిగా కోరుతూ ఎడ్ల జత యజమానులకు వినయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నాము. మీరు కూడా టైం సహకరించి రేపు ఏదైతే మీకు డ్రాలో చెప్పిన విధంగా, రాధాకృష్ణ గారు చెప్పిన విధంగా ఉదయం ఆరు గంటల కల్లా మీ మీ జతల్ని కోర్టులో ప్రవేశపెట్టడానికి సిద్ధపడవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.